Regular current అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్స్, మన ఎగ్జామినేషన్ పేపర్లో మన ఎగ్జామినేషన్ ఉపయోగపడేటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్ న్యూస్ పేపర్లో ఏమున్నాయి, మనకి దినపత్రికల్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఈవెంట్స్. యాక్చువల్గా దినపత్రికలు కనుక న్యూస్ పేపర్స్ మనం చూసుకున్నట్లయితే రకరకాలైనటువంటి అంశాలన్నీ కూడా దాంట్లో ఉంటాయి. దాంట్లో మనకి చాలా వరకు మనకు పనిచేయవు, కొంతవరకు మాత్రం మనకు పనిచేస్తాయి. ఆ పనిచేసేవి మనకు ఉపయోగపడే అంశాలు ఏంటనేవి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు 10 to 15 minutes మీతో షేర్ చేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి న్యూస్ పేపర్ అంతా చెత్తా చెదారం చదివే కంటే కూడా దాంట్లో కొంత అన్నెసరీ మ్యాటర్ కూడా ఉంటుంది, కొంత అవసరమైన మ్యాటర్ ఉంటుంది, కొంత అన్నెసరీ మ్యాటర్ కూడా ఉంటుంది. అన్నెసరీ మ్యాటర్ని ఫిల్టర్ చేసి అవసరమైన మ్యాటర్ మాత్రమే మీకు అందించడం అనేది జరుగుతుంది. ఒక 10 నుంచి 15 నిమిషాలకు కనుక మీరు ఏ వీడియో చూసినట్లయితే ఇంపార్టెంట్ విషయాలు ఏంటనేవి మనకు అర్థమవుతాయి. సరే, వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ పాయింట్, 2030 నాటికి ఏఐకి మానవ తెలివితేటలు అని చెప్పేసి అనే హెడ్డింగ్తో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొస్తూ మానవ జీవితాలను మార్చివేస్తుంది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒక వినూత్నమైనటువంటి పోకడను ఏర్పాటు చేసుకోబోతుంది. దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నప్పటికీ నష్టాలు అదే స్థాయిలో ఉంటాయని చెప్పేసి అని హెచ్చరించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి అదేవిధంగా 2030 నాటికి ఏఐకి మానవ స్థాయి కృత్రిమ మేధగా పిలిచే ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ AGI రాబోతుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఈ యొక్క ఆర్టికల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఈ ఆర్టికల్ యొక్క ఇంపార్టెన్స్ 2030 నాటికి ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ స్థాయిలో దాని ప్లేస్లో AGI artificial general intelligence అనేది రాబోతుంది అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ఇది మానవాళికి తీవ్ర ముప్పు కలిగిస్తుందని గూగుల్ డీప్మైండ్ తాజా పరిశోధన అంచనాలని వెల్లడించడం అనేది జరిగింది. అయితే ఇది ఎలాంటి నష్టాలను కలిగిస్తుంది, అది ఎలాంటి నష్టాలను కలిగిస్తుంది అనేది నిర్దిష్టంగా ఇది చెప్పలేదు. AGI అనేది ముప్పును తగ్గించడానికి గూగుల్ మరియు ఇతర ఏఐ కంపెనీలు తీసుకోవాల్సిన చర్యలను ఇది సూచిస్తుంది. అయితే యాక్చువల్గా ఏంటంటే అది మాత్రం వాస్తవం. 2030 నాటికి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆ స్థానంలో ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి అది రీప్లేస్ చేయబోతుంది. అది రావడం వల్ల ఏంటంటే మనకు వాటి యొక్క తెలివితేటలు, వాటి యొక్క రోబోట్స్ యొక్క తెలివితేటలు కానీ ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలివితేటలు మరింత పెరుగుతున్నాయి. మానవుడితో పాటుగా సమానమైనటువంటి పోటీని అవి అందించబోతున్నాయి. కాబట్టి రాబోయేటువంటి 5 నుండి 10 ఏళ్లలో నెక్స్ట్ న్యూస్ పేపర్లో కనుక చూసినట్లయితే మనకి 5 నుండి 10 ఏళ్లలో మానవుల కంటే తెలివైన AGI రాబోతుందని డిస్మెంట్ CEO Demis హాస్బాసిస్ ఇటీవల కాలంలో పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఏమంటారంటే రాబోయే 5 నుండి 10 సంవత్సరాల్లో మానవ తెలివితేటల కంటే మానవుల కంటే తెలివైనటువంటి ఇవి రాబోతున్నాయి. ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది, మానవుడి కంటే చాలా తెలివైన అడ్వాన్స్డ్ ఇవి రాబోతుందని చెప్పేసి అని ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు న్యూస్ పేపర్లో ఏఐకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి మరో ముందడిగే ఈ ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్.
ఏఐ అనేది నిర్దిష్ట లక్ష్యానికి అనుగుణంగా పనిచేస్తుంది. ఏజీఐ అనేది మాత్రం మానవ మేధస్సు మాదిరిగానే విస్తృత శ్రేణి పనులకు అన్వయించగల మేధస్సును కలిగి ఉండేలా లక్ష్యాలని పెట్టుకుంటుంది. ఇది మనుషుల్లాగానే విభిన్న అంశాల్లో జ్ఞానాన్ని అర్థం చేసుకునే, నేర్చుకునే, అన్వయించుకునే సామర్థ్యాలని కలిగి ఉన్నటువంటి ఒక యంత్రాంగంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ ఆర్టికల్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే 2030 నాటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్థానంలో artificial general intelligence అనేటువంటిది రాబోతుంది. అది మానవుల కంటే కూడా ఎక్కువ తెలివితేటలు కలిగి ఉంటుంది. అంతేకాకుండా విభిన్న అంశాల్లో జ్ఞానాన్ని కలిగి ఉంటుంది, అర్థం చేసుకుంటుంది, నేర్చుకుంటుంది, దానికి తను అన్వయించుకుంటుంది, అనేక విషయాల్లో మానవుల కంటే మెరుగ్గా ఉంటుంది. దీనివల్ల రాబోయే రోజులు కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి, వాటిని మనం ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి అని ఈ యొక్క ఆర్టికల్ తెలియజేయడం జరిగింది. ఇది ప్రముఖ న్యూస్ పేపర్స్ అన్నింటిలో కూడా రావడం అనేది జరిగింది. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. సుంకాలపై తగ్గేదే లేదు ట్రంప్. ఏది ఏమైపోతున్నప్పటికీ కూడా, ప్రపంచం అంతా కూడా తలకిందులు అయిపోతున్నప్పటికీ కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి షేర్ మార్కెట్లన్నీ కూడా పడిపోతున్నప్పటికీ కూడా, విపరీతమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నప్పుడు కూడా, ఆర్థిక మాంద్యం కుప్పకూలిపోతున్నప్పటికీ కూడా, వాణిజ్య వ్యవస్థలన్నీ కూడా ఇక్కడ మనకి మార్కెట్లన్నీ పడిపోతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నేను మాత్రం ఈ యొక్క సుంకాలు ట్యాక్సెస్ తగ్గించను, ట్యాక్సెస్ను తగ్గేదే అని చెప్పేసి అని ఇక్కడ మనకి ట్రంప్ చెప్పడం అనేది జరుగుతుంది. అది ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కొన్నిసార్లు చేదు మాత్రలు తప్పవు. మళ్ళా ఆయన డైలాగు ఏమంటే కొన్నిసార్లు చేదు మాత్రలు తప్పవు, చేదు మాత్రలు వేసుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలంటే మొదట్లో కొంచెం కష్టంగా అనిపించినా ఆ చేదు మాత్రలు మింగాలి అని చెప్పేసి అని ఆయన చెప్పడం జరుగుతుంది. చైనా దిగిరాకపోతే మరో 50%, 50% సుంకం విధిస్తాము, మళ్ళీ ట్యాక్స్ చేస్తాము. మళ్ళీ రెచ్చిపోయిన ట్రంప్, మరలా రెచ్చిపోయిన ట్రంప్. సుంకాలపై వెనక్కి తగ్గేదే లేదు, ఈ యొక్క ట్యాక్సెస్పై ఎటువంటి పరిస్థితులను కూడా వెనక్కి తగ్గేటువంటి అంశం లేదు డొనాల్డ్ ట్రంప్. చైనాపై విధించినటువంటి చైనా విధించినటువంటి 34% వెంటనే ఉపసంహరించుకోకపోతే, చైనా అమెరికా మీద 34% ట్యాక్స్ వేసింది, అది వెంటనే ఉపసంహరించుకోకపోతే మరలా వెంటనే అదనంగా ఇంకో 50% ట్యాక్స్ విధిస్తాను అని చెప్పేసి అని చెప్పడం అనేది జరిగింది డొనాల్డ్ ట్రంప్. నెక్స్ట్ అంతేకాకుండా వాళ్ళతో అన్ని రకాల చర్యలను నిలిపేస్తాము, చైనాతో అన్ని రకాల చర్చలను నిలిపేస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఓవైపు ప్రపంచ స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతున్నాయి. ప్రపంచంలో ఉన్నటువంటి స్టాక్ మార్కెట్లు అందరూ కూడా ఇటీవల కాలంలో చూసినట్లయితే ఈ స్టాక్ మార్కెట్లు నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇటీవల కాలంలో దిగువగా దిగాలుగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మార్కెట్ అంతా కుప్పకూలిపోతుంది, ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది, వ్యవస్థలన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోతున్నాయి. అయినప్పటికీ కూడా ట్రంప్ నిమ్మకు నీరెత్తినట్లుగా ఆయన ఏం చేస్తున్నాడంటే, నేను ఇంతే ఇలాగే చేస్తాను, ఇలాగే ట్యాక్సులు విధిస్తాను అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ప్రపంచ వాణిజ్య వ్యవస్థ మునిగిపోతున్న ట్రంప్ తన వైఖరికి కట్టుబడి ఉండడం అనేది గమనార్హం. ఆదివారం ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో ప్రయాణిస్తూ ఆయన మీడియాతో మాట్లాడారు. అంతర్జాతీయ మార్కెట్లు పడిపోవాలని నేను కోరుకోవడం లేదు. ఆయన ఏమంటారంటే, అంతర్జాతీయ అదే మ్యాటర్ని ఇక్కడ మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లు పడిపోవాలని నేను కోరుకోవడం లేదు, కానీ కొన్నిసార్లు కొన్ని నయం చేసుకోవాలంటే ఔషధాలను వాడవలసిందే. ఏదైనా నయం చేసుకోవాలంటే తప్పనిసరిగా ఏం చేయాలంటే ఔషధాలని వాడవలసిందే అని ట్రంప్ వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఇంకేమంటారంటే అమెరికా ప్రజలను ఉద్దేశించి ఆయన ఏమంటారంటే, గట్టిగా నిలవండి, ధైర్యంగా ఉండండి, ఓపికగా ఉండండి, గొప్ప ఫలితాలను సాధించబోతున్నాం, గొప్ప ఫలితాలను చూడబోతున్నాం అని చెప్పేసి అని సోమవారం నిన్న అమెరికా ప్రజలను ఉద్దేశించి డొనాల్డ్ ట్రంప్ గారు చెప్పడం అనేది జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఈ యొక్క షేర్ మార్కెట్లు పడిపోతున్న, అంతర్జాతీయ మార్కెట్ల విపణి అనేది చిన్నాభిన్నం అయిపోయినా సరే, ప్రపంచ వాణిజ్యం అంతా కూడా అస్తవ్యస్తం అయిపోయినప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా నేను పట్టించుకోను, ఇవన్నీ కూడా పాత్రలు చేదుగానే ఉంటాయి, వాటిని వేసుకోవాలి, ఫ్యూచర్లో బాగుంటుంది అని చెప్పేసి అని ట్రంప్ ఇటీవల కాలంలో అమెరికా ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. అదే విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో, ప్రముఖ న్యూస్ పేపర్ అన్నింటిలో కూడా రావడం అనేది జరిగింది. అది మీకు కూలంకషంగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఏంటో నెక్స్ట్ అంశం చూద్దాం. ఇక్కడ మనకి తెలుగు మహాసభల లోగో, తెలుగు మహాసభల లోగోని ఆవిష్కరించారు. తెలుగు మహాసభలు జరగబోతున్నాయి. ఆ యొక్క తెలుగు మహాసభల గురించి అంశాన్ని ఇక్కడ మనం ప్రస్తావించడం జరిగింది. ప్రముఖ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వాటి గురించి బ్రీఫ్గా ఇక్కడ మనకి లోగో ఆవిష్కరిస్తున్నటువంటి పిక్చర్ ఏం జరిగిందంటే, లోగో ఆవిష్కరించినటువంటి లోక్సభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, తెలుగు మహాసభల అధ్యక్షుడు గజల్ శ్రీనివాస్ తదితరులు. ఇక్కడ మనకి ఏంటంటే ఆయన ఇటీవల కాలంలో లోగో ఆవిష్కరించారు. తెలుగు మహాసభల యొక్క లోగో ఆవిష్కరించారు. ప్రపంచ తెలుగు మహాసభల లోగో ఆవిష్కరణ, తెలుగు అమ్మ భాష అని, అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేలంతా తెలుగులో మాట్లాడాలని సూచిస్తున్నట్లు శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తెలియజేయడం అనేది జరిగింది. అంటే రాబోయే రోజుల్లో కదా జనరల్గా అసెంబ్లీ సమావేశాలన్నింటిలో కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా తెలుగులోనే మాట్లాడాలని చెప్పి ఆయన సూచించడం అనేది జరిగింది. ఎందుకంటే తెలుగు భాష అమ్మ భాష అని ఆయన ప్రస్తావించారు. సోమవారం విశాఖలో నిర్వహించినటువంటి మూడవ ప్రపంచ తెలుగు మహాసభల లోగో ఆవిష్కరణ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై లోగోని ఆవిష్కరించడం జరిగింది. యాక్చువల్గా ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి యొక్క స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు ఈయన లోగోని ఆవిష్కరించడం జరిగింది. <clears throat> సారీ, మహాసభల అధ్యక్షుడు గజల్ శ్రీనివాస్. ఇక్కడ మనకి తెలుగు మహాసభలు జరగబోతున్నాయి, వాటికి అధ్యక్షుడు ఎవరంటే గజల్ శ్రీనివాస్ మాట్లాడుతూ 2026 జనవరి అంటే నెక్స్ట్ ఇయర్ ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్ 2026 జనవరి 3, 4, 5 తేదీల్లో రాజధాని అమరావతిలో తెలుగు మహాసభలు జరగనున్నాయని ప్రకటించడం జరిగింది. ఇక 2026 జనవరి 3వ తారీఖు, జనవరి 3, 4, 5 తారీఖుల్లో ఈ 3 డేస్ తెలుగు మహాసభలు మన రాజధాని అమరావతిలో జరుగుతాయని చెప్పేసి అని గజల్ శ్రీనివాస్ పేర్కొనడం జరిగింది. కాబట్టి ఆ విషయం గురించి కూడా ఈరోజు న్యూస్ పేపర్లో ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా రావడం జరిగింది. అంతేకాకుండా గజల్ శ్రీనివాస్ ఏమంటారంటే, గత 5 సంవత్సరాల్లో మంగళంపల్లి బాలమురళీకృష్ణ అవార్డు ఇవ్వలేదని, అంటే గత ప్రభుత్వంలో ఉన్న కాలంలో మంగళంపల్లి బాలమురళీకృష్ణ యొక్క అవార్డు ఇవ్వలేదని, మళ్ళీ ఆ సాంప్రదాయం కొనసాగించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ఆయన కోరడం అనేది జరిగింది. కార్యక్రమంలో ప్రపంచ మహాసభల ముఖ్య సమన్వయకర్త పి రామచంద్రరాజు, సహ సమన్వయకర్త వాసిరెడ్డి విద్యాసాగర్, పలువురు ప్రతినిధులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనకు దీంట్లో ఈ యొక్క ఆర్టికల్లో మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ముఖ్యంగా తెలుగు మహాసభలు నెక్స్ట్ ఇయర్ 2026 జనవరి 3, 4, 5 తారీఖుల్లో అమరావతిలో జరగబోతున్నాయి. First point. రెండోది, దానికి లోగోని చింతకాయల అయ్యన్న పాత్రుడు ఇటీవల కాలంలో దాన్ని మన స్పీకర్, శాసనసభ స్పీకర్ లోగోని ఆవిష్కరించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క తెలుగు మహాసభల అధ్యక్షుడు ఎవరని చెప్పేసి అంటే గజల్ శ్రీనివాస్గా మనం గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా రాబోయే రోజుల్లో మంగళంపల్లి బాలమురళీకృష్ణ యొక్క అవార్డు పునరుద్ధరించాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. మహాసూర్యవందనం. మహాసూర్యవందనం ఇక్కడ మనకి వరల్డ్ రికార్డు, ఒక రకంగా చెప్పాలంటే వరల్డ్ రికార్డు, ఒక సూర్యవందనం చేశారు, సూర్య నమస్కారం అవి మనకి వరల్డ్ రికార్డుగా నిలవడం అనేది జరిగింది. ఏంటి దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, దాని యొక్క అంశాలేంటో ఒక్కసారి చూద్దాం. 21,850 మంది గిరిజన విద్యార్థులు హాజరు. ఈ యొక్క సూర్యవందనానికి, సూర్య నమస్కారానికి, ఈ యొక్క సూర్య నమస్కారానికి 21,850 మంది గిరిజన విద్యార్థులు హాజరు. వరల్డ్ రికార్డ్ యూనియన్ సంస్థ గుర్తింపు. వరల్డ్ రికార్డ్ యూనియన్ అనేటువంటి సంస్థ దీనిని గుర్తించడం అనేది జరిగింది. గిరిజన ఆశ్రమ పాఠశాలలోని 21,850 మంది విద్యార్థులు ఒకే చోట పాల్గొని మహాసూర్యవందనం చేశారు. మహాసూర్యవందనం చేశారు. ఎక్కడ ఈ కార్యక్రమం? అల్లూరి సీతారామరాజు జిల్లాలో అరకులోయలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ కార్యక్రమం అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకులోయ వేదిక అవ్వడం అనేది జరిగింది. సోమవారం స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది, ఈ కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించడం అనేది జరిగింది. ఇంకా మనకి అరకులోయ, పాడేరు మరియు డివిజనల్ ప్రజల్లోని ఆ పరిసర ప్రాంతాల్లోని 60 గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు ఒకేసారి 108 రకాల సూర్య నమస్కారాలను, 108 రకాల సూర్య నమస్కారాలను 108 నిమిషాల్లో పూర్తి చేయడం అనేది జరిగింది.
ఇది వరల్డ్ రికార్డ్. ఈ వరల్డ్ రికార్డ్ యూనియన్ సంస్థ ఈ కార్యక్రమాన్ని రికార్డ్ చేసి ధ్రువపత్రం అందజేసింది. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఇది వరల్డ్ రికార్డ్ యూనియన్ అనేటువంటి సంస్థ ఈ కార్యక్రమాన్ని రికార్డ్ చేసింది. సరే, అంతేకాకుండా ఇది ఒక రికార్డుగా కూడా మనం చెప్పుకోవచ్చు. కేవలం గిరిజన విద్యార్థులు, 60 గిరిజన సంక్షేమ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు 108 రకాల సూర్య నమస్కారాలని 108 నిమిషాల్లో 21,850 మంది గిరిజన విద్యార్థులు పాల్గొని దీన్ని సక్సెస్ఫుల్ చేయడం అనేది జరిగింది. ఇది ఎక్కడ జరిగిందంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని అరకులోయలో ఈ యొక్క ఇన్సిడెంట్, ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా <clears throat> నిర్వహించడం అనేది జరిగింది. ఇది మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. ఇంపార్టెంట్ విషయంగా మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అంశం ఏంటో చూద్దాం. వచ్చేస్తున్నాయి నానో టానిక్లు అనేటువంటి టాపిక్తో నానో టానిక్స్ వ్యవసాయ రంగానికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వడానికి ఇప్పటి వరకు కూడా మన గుళికల రూపంలో లేకపోతే ఇంకోటి ఇంకోటి చల్లటం కానీ ఇంకోటి ఇంకోటి ఉండేవి. కానీ నానో టానిక్స్ యాక్చువల్గా చెప్పాలంటే అంటే నానో బాటిల్స్ రూపంలో మనం ఎలాగైతే టానిక్ వేసుకుంటామో, ఎలాగైతే మనకి ఇప్పుడు మనకి అరకు మనకు దగ్గు వచ్చినప్పుడు కానీ ఇంకోటి ఇంకోటి వచ్చినప్పుడు కాఫ్ లేకపోతే ఇంకోటి ఇంకోటి చిన్న అరకు ఇస్తారు చిన్న టానిక్, దాంట్లో ఒక మూతడో లేకపోతే ఒక చెంచా తీసుకుని దాంట్లో వేసుకుని అలా మనం తాగడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి ఇప్పటి వరకు ఏంటంటే పెద్ద పెద్ద బస్తాల్లో వాటిని తీసుకెళ్ళి చల్లడం కానీ లేకపోతే స్ప్రే చేయడం ఇటువంటివి చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే నానో టానిక్స్ చిన్న చిన్న బాటిల్స్లోనే ఇప్పుడు కావాల్సినటువంటి జింకు కానీ కాపర్ కానీ లేదనుకున్నట్లయితే వాటికి సంబంధించినటువంటి రకరకాల పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా ద్రవ రూపంలో చిన్న చిన్న బాటిల్స్లో రావడం అనేది జరిగింది. అయితే వీటిని మనం ఉపయోగించుకుంటున్నామా అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ ఆ విషయంలో చాలా పూర్, చాలా వెనకబడి ఉంది. మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ ఈ ప్రాంతాలు చూసుకున్నట్లయితే విపరీతంగా వీటిని వాడుతున్నారు, నానో టానిక్స్ వాడుతున్నారు. చిన్న చిన్న బాటిల్స్లో వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఈ యొక్క జింకును కానీ, కాపర్ కానీ, పొటాషియం కానీ, నైట్రోజన్ కానీ, ఫాస్ఫరస్ కానీ వీటన్నింటిని కూడా నానో టానిక్స్ రూపంలో వాడుకుంటున్నారు. వాటిని మనం వెనకబడి ఉన్నామని చెప్పేసి అని ఈ యొక్క అంశం యొక్క ఇది కూడా ఒక ఆర్టికల్, ఈ అంశం కూడా ఒక ఆర్టికల్ రూపంలో మనకి ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వాటి గురించి ఏంటో ఒకసారి చూద్దాం. వచ్చేస్తున్నాయి నానో టానిక్లు జూన్ నుంచి 2020 జూన్ నుంచి అందుబాటులోకి nano zinc, nano copper 100 మిల్లీమీటర్ల బాటిల్లో రాక. నవంబర్ నాటికి నానో NAPK ready. Nano ఎరువుల వినియోగంలో మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ చెప్పాను మీకు ఇంతకుముందు. మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ టాప్ ప్లేస్లో ఉన్నాయి. ఫస్ట్ మహారాష్ట్ర, తర్వాత గుజరాత్, తర్వాత Madhya Pradesh. Nano medicines, nano tonics, nano pesticides. ఏపీలో మాత్రం ప్రోత్సాహం చాలా కరువుగా ఉంది.
గుళికల రూపంలో ఉండే యూరియా, డిఏపి, నానో ఎరువుల పేరిట ద్రవ రూపంలో ఇప్పటికే రైతులకు అందుబాటులోకి వచ్చాయి. గతంలో గుళికలు వాడేవారు, కానీ ఇప్పుడు నానో ఈ బాటిల్స్ రావడం జరిగింది. సూక్ష్మ పోషకాలైనటువంటి జింకు, కాపర్తో పాటు ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఎరువులు సైతం నానో రూపంలో అందుబాటులోకి రాబోతున్నాయి. జూన్ అంటే ఖరీఫ్ నాటికి జింకు, కాపర్ టానిక్స్ ద్రవ రూపంలో రాబోతున్నాయి. ఇక్కడ మనకి ఎన్పికే నవంబర్ నాటికి రైతులకు చేరువ కానుంది. వీటిని మార్కెట్లో తెచ్చేందుకు Indian farmers fertilisers cooperation IFFCO సన్నాహాలు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో అన్ని రకాల పరీక్షలను పూర్తి చేసిన ఇఫ్కో పూర్తి స్థాయిలో రైతుల ముంగిటకు ఈ యొక్క నానో టెక్నాలజీకి సంబంధించినటువంటి nano fertilizers, nano tonics ఈ వ్యవసాయం ఈ యొక్క కనుక వచ్చినట్లయితే వీటి యొక్క వినియోగం కనుక మన ఆంధ్రప్రదేశ్లో కూడా డెవలప్ అయినట్లయితే మరింత పంట దిగుబడి సాధించడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలన్నీ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా ఇంపార్టెంట్. మనకి నానో టానిక్ల గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా సూర్యవందనం, సూర్య నమస్కారం గురించి చెప్పుకోవడం అనేది జరిగింది. తర్వాత ఇంకా అదేవిధంగా మనకి లోగో, తెలుగు మహాసభల లోగో గురించి డిస్కస్ చేసుకోవడం జరిగింది. సుంకాలపై తగ్గేది లేదు, ట్యాక్సెస్ మీద తగ్గేది లేదు, డొనాల్డ్ ట్రంప్ ఆ విషయం కూడా డిస్కస్ చేసుకున్నాం. తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్థానంలో ఆర్టిఫిషియల్ జనరల్ ఇంటెలిజెన్స్ రాబోతుంది 2030 నాటికి అనే ఆర్టికల్ కూడా మనం డిస్కస్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. మనకి న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి అంశాలు, మనకి ఉపయోగపడేటువంటి అంశాలు. మ్యాటర్ ఆఫ్ 15 minutes, ఒక 15 నిమిషాల్లో ఇంపార్టెంట్ విషయాలను కూడా మనం డిస్కస్ చేసుకోవడం అనేది జరిగింది. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. సేమ్ టైంకి మీకు ప్రతిరోజు కూడా ఈ యొక్క ఆన్లైన్ క్లాస్ అనేది మీకు కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా మన HARSHITH INSTITUTE యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఎప్పుడు ఎక్కడ ఏ డౌట్ ఉన్నా సరే మన HARSHITH INSTITUTEకి